నమస్తే, welcome to T V triple nine news. Kadapa జిల్లా కమలాపురం మండలం టీచదిపిరాళ్ల గ్రామానికి చెందిన మోటిమర చిన్న గంగన్న నా ఆధార్ కార్డు నేను బ్రతికుండగా చనిపోయానని, నా ఆధార్ కార్డును అధికారులు తొలగించారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఆధార్ పనిచేయక ఎన్నో ఇబ్బందులు పడుతుంటే సరిచేయాల్సిన అధికారులు హైదరాబాద్, ఢిల్లీ వెళ్లి సరిచేసుకో అని చెబుతున్నారని గంగన్న వాపోయారు. ప్రజాప్రతినిధులు, అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఫలితం లేదని, ఉన్నతాధికారులు స్పందించి వెంటనే తనకు న్యాయం చేయాలని గంగన్న వేడుకుంటున్నారు.
నిర్లక్ష్యం వల్ల నేను బతికి ఉండంగానే నేను చనిపోయినాని నా ఆధార్ కార్డు డిలీట్ చేసినారు. ఇది ఎవరి కాడికి పోయినా ఈడికి పో ఆడికి పో అని చెప్తానే ఉన్నారు. ఇంతకుముందు కూడా నా రేషన్ కార్డు డిలీట్ చేసినారు. రెండు నెలలు మూడు నెలలు ఎంఆర్ఓ, విఆర్ఓ, ఆర్ఐ ఇలా చుట్టుకారం తిరిగి తిరిగి సాలైపోయి కాళ్ళ ఎల్ల పట్టుకొని ఎక్కించుకున్నా. రేషన్ కార్డు ఎక్కించుకున్న తర్వాత రేషన్ కార్డు కాడికి పోతే మళ్ళీ నీది ఆధార్ కార్డు డిలీట్ అయిందని చెప్పేసినారు. పర్లేదు,
ఏం చెప్పినారు?
నువ్వు మళ్ళీ ఫింగర్ ప్రింట్ పెట్టుకొని తీసుకొచ్చుకోపో అన్నాడు.
తర్వాత సచివాలయం పోయినావా?
మళ్ళీ సచివాలయం పోయినా, సచివాలయంకి పోతే
సచివాలయం పోయింటే ఏం చెప్పినారు?
సార్ నాది ఆధార్ కార్డు ఇట్లా డిలీట్, ఇంతకుముందు రేషన్ కార్డు బియ్యం ఇట్లే పోయినాయి సార్, మళ్ళీ ఆధార్ కార్డు ఇట్లా అయింది సార్, ఏం దీని పరిష్కారం ఏంటంటే ఆ సార్ ఏం చెప్పినాడు, ఆడ కూర్చొని కంప్యూటర్లో కొట్టినాడు. కొట్టిన తర్వాత నీది డిలీట్ అయింది, హైదరాబాద్ కానీ ఢిల్లీకి కానీ అది విజయవాడ కానీ పొమ్మని చెప్పినాడు సచివాలయంలో సారు.
ఎవరు చెప్పినారన్నమాట? మాకు తెలుసా? మాకు అక్కడ ఎక్కడ తెలుస్తుంది అని అడగలేదా?
ఎట్లా సార్ అంటే హైదరాబాదు ఏదో ఏరియా చెప్పినాడు, అక్కడికి పొమ్మని చెప్పినాడు.
సరే, మరి నీ పరిస్థితి?
మరి నా పరిస్థితి ఆడికి పోయినా ఏలు పడ్డంలే. ఒక బియ్యం కాడ కాదు, ఒక గ్యాస్ ఆఫీస్ కాడ కాదు, ఒక హెల్త్ డిపార్ట్మెంట్లో ఏడన్నా ఏలు పెట్టాలన్నా కూడా నేను సర్వేకి వచ్చింటే వాళ్ళు పెట్టినా పడ్డంలే నా ఏలు ఏడే. కానీ నేను పని చేసుకునేవాడిని, ఎక్కడ పోయినా ఎవరో నాకు తెలియదు, సరిగా చదువు రాదు నాకు. అక్కడికి పో ఇక్కడికి పో అంటానే ఉండరు. దయచేసి అధికారులు నా ఆధార్ కార్డు వచ్చేలా చూడమని కోరుతున్నాను.